చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గ సమీక్షా సమావేశంలో A P I I C chairman M L A R K Roja పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారులు అందరూ వారి వారి అభిప్రాయాలను మనస్ఫూర్తిగా తెలియచేయాలని తెలిపారు. నగరి, పుత్తూరు, వడమాలపేట మండలాల్లో రివ్యూ చేయడం జరిగిందని అన్నారు. తమిళనాడు బోర్డర్లో మండలం విజయపురం ఉన్నటువంటి అనేక సమస్యలు ఎప్పుడూ ఉండడం జరుగుతోందని అన్నారు. అది పరిష్కరించడానికే తమ ప్రయత్నం చేస్తున్నామని ఆమె తెలిపారు. సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత గ్రామ వాలంటీర్స్ ద్వారా వాళ్ళ గ్రామంలో ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలను మండలానికి పంపిస్తున్నామని అన్నారు. లబ్ధిదారుల సమస్య పరిష్కారం మార్గం చూపాలని, కాని పక్షంలో సరైన కారణం తెలియచేయాలని అధికారులకు ఈ సందర్భంగా ఆమె సూచనలు చేశారు.
ఉంది. అందరూ కూడా చాలా ధైర్యంగా వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు చెప్పినందుకు, ఎందుకంటే మూడు మండలాలు నగిరి, పుత్తూరు, వడమాలపేట రివ్యూ చేయడం జరిగింది. సో ప్రశాంతంగా ఏ సమస్యలు లేకుండా జరిగిపోయింది అనుకున్నాను. సో కనీసం మీరైనా మీ సమస్యలు ఇస్తే మీరు ధైర్యంగా చెప్పారు. అంటే మనకి బార్డర్లో ఉండటం వల్ల విజయపురం అనేక సమస్యలు ఎప్పుడూ ఉండటం జరుగుతుంది. వాటిని పరిష్కరించడానికి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు ఎంఆర్ఓ గారు మారారు కాబట్టి ఆయనకి దాని మీద అవగాహన లేదు కాబట్టి ఈరోజు మీరు చెప్పిన ఏమైనా రెవెన్యూ ఇష్యూస్ కానీ ఉంటే నేరుగా వెళ్ళి వాళ్ళని కలిస్తే మీకు సమస్యలు తొందరగా పరిష్కరించి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు అఫీషియల్స్ అందరినీ కూడా పిలవడం అందుకే జరిగింది. ఎందుకంటే సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళు వాలంటీర్స్ ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యల్ని వాళ్ళు అక్కడ కలెక్ట్ చేసి మండలానికి పంపిస్తున్నారు. మండలం నుంచి మరి జిల్లాకు వెళ్తున్నాయి. దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్నవన్నీ కూడా ఈజీగా మరి ప్రాసెస్ జరిగిపోతున్నాయి. కొన్ని ఎలిజిబిలిటీ లేనివి మిస్ అవుతున్నాయి. అవి కూడా మీరు కారణం చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ కారణం వల్ల మీరు ఎలిజిబిలిటీకి దూరం అయ్యారు, అందుకే రావటం లేదనేది కనుక మీరు నాయకులకు కానీ లేదా లబ్ధిదారులు ఎవరైతే ఎలిజిబిలిటీ లేని వాళ్ళు మేము ఎలిజిబిలిటీ ఉందనుకుంటున్నారో వాళ్ళకి చెప్తే ఈ సమస్యలు కూడా ఉండవు అని మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు.